పదవి వ్యామోహముతో. కొడుకు తర్వాత కొడుకు పిల్లలుంటే కొడుకు పిల్లలకి ఆ పదవి వచ్చింది గనుక ఈ అతల్య ఏం చేసింది అని అంటే, నా కొడుకు పిల్లలుంటే నాకు పదవి రాదు కనుక అవసరమైతే నా కొడుకు పిల్లలనైనా పాము తిన్నట్టు తినేసేస్తా అని తినేసేసింది. ప్రియులారా, మీరు గమనించండి, ఆ అతల్య వాస్తవానికి కొడుకు పిల్లలు అతల్యకి ఏమవుతారు? మనవాళ్ళ కదా, సొంత నాయనమ్మ కదా. నాయనమ్మ ఉండి రక్త సంబంధ ఉండి పదవి వ్యామోహముతో పిల్లలుంటే వీళ్ళు రేపు అడ్డం అవుతారు అడ్డమవుతారు అని ఆలోచించుకొని కొడుకు పిల్లల్ని నిర్దాక్షిణ్యంగా చంపేసింది. చంపేసి నేనే ఇప్పుడు పదవి చేసేదని సింహాసనం మీద కూర్చుంది. కాకపోతే దేవుని మహాకృపను బట్టి అహజ్యాకి పుట్టినటువంటి ఒక కుమారుడు యోవాషు అనే చిన్నవాడు, చిన్న బాలుడు, బాగా చిన్న బాలుడు, నెలల పిల్లోడు అనుకుంటా. ఈ పిల్లోడిని దగ్గరకు తీసుకొని వినండి, అతల్యాకి కనపడకుండా ఆరు సంవత్సరాలు పెంచింది. దేవునికి స్తోత్రం. నాయనమ్మ కనపడకుండా ఆరు సంవత్సరాలు పెంచింది. ఆ తర్వాత దేవుని మహాకృపను బట్టి ఏడో సంవత్సరంలో మేనత్త మేనమామ, ఇదిగో యూదా దేశానికి రాజు ఉన్నాడు, అహజ్యా తర్వాత అహజ్యా కుమారుడైన యోవాషు ఉన్నాడు అని అప్పుడు బయటికి తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం చెప్పండి.